మనకి కె విశ్వనాథ్ సృజన ప్రజెంటేషన్ అనుకున్నాం కదా, చెప్పుకున్నాం మనం. కె విశ్వనాథ్ గారు గత శివైక్యం చెందారు. అయితే వారి జీవిత విశేషాలు మనకి తెలిసినవే. కానీ వారి మూవీస్ ని బాగా లోతుగా ఒక క్రిటికల్ ఐతో రాసినట్టు చూసినట్లయితే మనకి ముఖ్య పాత్రలు సినిమాల్లో ఎప్పుడు కూడా చాలా సామాన్యమైనవి, బట్ ప్రిన్సిపుల్ గా జీవించే మనుషులు అని అర్థమవుతుంది. ఆ పాత్రలన్నింటిలోనూ క్యారెక్టర్ ఫ్లా గమనించాలి. అండ్ ఆయన ప్రూవ్ చేశారు, ముఖ్య పాత్ర పోషించే ప్రొటాగనిస్ట్ ఉండాల్సిన అవసరం లేదనేది కూడా ఆయన ప్రూవ్ చేశారు. అట్లాగే కథా వస్తువు ఉంటే వేషాలు, అణగారిన వాళ్ళు, వికలాంగులు, సామాజిక ఆర్థిక అంతరాలు, ఇట్లాంటి కథావస్తులన్నీ తీసుకుని ఆయన తెరకెక్కించడం జరిగింది. ఆయన చిత్రాలన్నీ మనకి ఆఫ్ బీట్ ఆర్ట్ ఫిలిమ్స్ కిను మెయిన్ స్ట్రీమ్ కమర్షియల్ ఫిలిమ్స్ కి ఒక వారధిలాగా కనిపిస్తాయి. ఆయన యుఎస్పి ఏంటంటే ఆయన యూనిక్ సిగ్నేచర్ ఒక సినిమాలో పాటలు, మాటలు వగేరాలు మనకు తెలిసినవే. అయితే సంస్కారవంతమైన ఒక విజువల్ మాత్రం ఆయన థంప్రింట్ ప్రతి సీన్ లోను ప్రతి షాట్ లోను మనకు కనిపిస్తుంది. ఇవాళ మన సభ్యులు వంశీ సాధనాల మరియు విశ్వనాథ్ చాలా చక్కటి పరిచయం చేసి శ్రమతో ఒక విశ్వనాథ్ గారి ప్రజెంటేషన్ అందించబోతున్నారు. వంశీ, విశ్వనాథ్, వేదిక మీది.
అందరికీ నమస్కారం అండి. నేను విశ్వనాథ్ గజవెల్లి మరియు వంశీ సాధనాల కలిసి శివైక్యం చెందిన కళా తపస్వి కాశీనాథుని విశ్వనాథ్ గారి గురించి చిరుస్మరణ చేయదలిచాము. విశ్వనాథ్ గారి గురించి మాట్లాడమని విక్రమ్ గారు మమ్మల్ని సంప్రదించినప్పుడు ఆయన విశిష్టత గురించి విశ్లేషించడానికి మా అర్హతని మేము సందేహించాం. కానీ ఎంతో మంది ప్రముఖులు, సాహితీ పండితులు, సినీ దిగ్గజాలు చేత గాన ప్రశంసలు మరియు అక్షర ప్రశంసలు అందుకున్న విశ్వనాథ్ గారికి ఉడతా భక్తిగా మా వంతు చిరు సత్కారం చేయదలిచాము. విశ్వనాథ్ గారిని కేవలం ఒక దర్శకుడుగా కాకుండా, ఒక దర్శకుడు అనడం కన్నా ఒక దార్శనికుడు అనడం సబబు. కొంతమంది వేరే వాళ్ళు వేసిన బాటలో పయనిస్తారు, కానీ వేరే కొందరు మాత్రం ముళ్ళ బాట అని తెలిసినా ఆ ముళ్ళని చెదరగొడుతూ వెనకాతల వచ్చే వారికి ఒక బాటను పరుస్తారు. అలాంటి వాళ్ళలో ప్రముఖులు విశ్వనాథ్ గారు. అయితే ఏదైనా ఒక మంచి విషయాన్ని గురించి కథల ద్వారా చెప్పడం అనేది మన పురాణాల నుండి అనుసరిస్తున్న పద్ధతి. అలానే ఒక కళ గురించి చెప్పడానికి ఆ కళ చుట్టూ ఒక కథని అల్లి ఆ కళ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం విశ్వనాథ్ గారి సినిమాల్లో మనం గుర్తిస్తూ ఉంటాం. అలాంటి విశ్వనాథ్ వారి గురించి, ఆయన సినీ ప్రస్థానం గురించి క్లుప్తంగా మాట్లాడదామని మేము ఈరోజు సంకల్పించాము.
నమస్కారం అండి. నా పేరు వంశీ సాధనాల. అదే విశ్వాన్న చెప్పినట్లు విశ్వనాథ్ గారి గురించి ప్రస్తావించడానికి మాకున్న వయసు కానీ, అర్హత కానీ, ఆ జీవిత అనుభవం కూడా సరిపోదు. ఎందుకంటే చిన్నప్పుడు ఇంట్లో వాళ్ళందరూ శంకరాభరణం సినిమా టీవీలో వస్తున్నప్పుడు ఎంతో ఒక ఆరాధనతో చూసేవాళ్ళు. అసలు ముందే అన్ని పనులన్నీ పూర్తి చేసుకొని, అయితే నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు అసలు ఏముంది ఈ సినిమాల్లో అని. తర్వాత ఒక కాలక్రమేణా ఒక వయసు వచ్చాక ఆ శంకరాభరణం సినిమా మళ్ళీ చూస్తే అది కొంచెం అప్పుడప్పుడు అర్థం అవటం ప్రారంభించింది. అయితే వారి సినిమాలో అన్ని ఇలానే ఉంటాయి, చాలా లోతుగా ఉంటాయి అన్ని. అవి అర్థం చేసుకోవాలంటే కూడా మనకు ఒక స్థాయి ఉండాలి. అలాగే ఇప్పుడు విశ్వనాథ్ గారి జీవిత విశేషాలు మనలో చాలా మందికి తెలిసినవే అయినా కూడా వారి సినీ ప్రస్థానం గురించి ఒకసారి స్పృశించుకుందాం. వారి జననం ఫిబ్రవరి 19, 1930న గుంటూరు జిల్లాలోని రేపల్లిలో జన్మించారు. బిఎస్సి పూర్తి చేశాక మద్రాసులోని వాహిని స్టూడియోస్ లో సౌండ్ రికార్డిస్ట్ గా తన వృత్తిని ప్రారంభించిన విశ్వనాథ్ గారు అదే సమయంలో సంగీతంపై పూర్తి పట్టును సాధించారు. 1951లో పాతాళ భైరవి చిత్రంతో ప్రారంభించి మూగ మనసులు, డాక్టర్ చక్రవర్తి తదితర చిత్రాలకి సహాయ దర్శకుడిగా చేశారు. 1965లో ఆత్మగౌరవం చిత్రంతో దర్శకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు.
ఇక్కడ మీరు గమనిస్తే అండి, ఇక్కడ ఈ చిత్రంలో సావిత్రి గారి కొంగును పట్టుకున్నది విశ్వనాథ్ గారే. తను అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. ఆ సినిమా మూగ మనసులు అనుకుంటాను.
విశ్వనాథ్ గారి సినిమాల్లో మనం వారి సినిమాలు తెలుగు మరియు భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబిస్తాయి. ఆయన సినిమాల్లో మనం కనుగొనే ప్రధాన అంశాలు సామాన్య ప్రజలను ప్రభావితం చేసే సామాజిక సమస్యల చుట్టూ అల్లుకొని ఉంటాయి. శాస్త్రీయ నృత్య రీతులైన కూచిపూడి, భరతనాట్యాలని కథా నేపథ్యాలుగా వాటి మీద సామాన్య జనాలకు కూడా ఒక అవగాహన కలిగేలా చేశారు విశ్వనాథ్ గారు. శంకరాభరణం, సాగర సంగమం, స్వాతిముత్యం, సిరివెన్నెల వంటి చిత్రాలు భారతీయ సినిమా ముఖాన్ని మార్చేశాయి. ఇప్పుడు వారి చిత్రాల్లోని ఒక సన్నివేశాన్ని మనం చూద్దాం. సన్నివేశం స్వయం కృషి సినిమాలో ఉంది. ఆ సినిమాలో సాంబయ్య గారి పాత్ర చిత్రీకరణ ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఆ సాంబయ్య అనే వ్యక్తి చెప్పులు కుట్టే స్థాయి నుంచి ఎన్నో షూ మార్ట్లకు యజమానిగా ఎదుగుతారు. అంత ఉన్నత స్థాయికి వెళ్ళినా కూడా రోడ్డు మీద వెళ్తుంటే ఆ పిల్లలు ఏదో బ్యాగ్ కుట్టడంలో ఇబ్బంది పడటం చూసి అక్కడ ఆయన దిగి ఆ ఫుట్పాత్ మీద వాళ్ళతో కూర్చొని బ్యాగ్ కుడతారు. దీన్ని బట్టి ఎంత ఎదిగినా కూడా మనం ఒదిగి ఉండాలి, మన మూలాలను ఎప్పుడు మర్చిపోకూడదు అని మరొకసారి విశ్వనాథ్ గారు ఇలాంటి సన్నివేశం ద్వారా మనకు గుర్తు చేశారు. ఇందాక రెండో సన్నివేశంలో కూడా ఆ చిన్నపిల్ల ఆ మంచిని చెంబుడిని తీసుకెళ్లి వాళ్ళ నాన్నకి ఇచ్చి, అయ్యా కాళ్ళు కడుక్కోమని చెప్పు, అట్లాంటి చిన్న చిన్నవి కూడా మన మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఉంటాయి.
ప్రధాన పాత్రలు ఇవి కొన్ని విశ్వనాథ్ గారి సినిమాల్లో మనకి చిరస్థాయిగా మనసులో నిలిచిపోయే ప్రధాన పాత్రలు ఇవి. ప్రతి పాత్ర యొక్క వ్యక్తిత్వం వాస్తవిక విషయాలకు దగ్గరగా ఉంటుంది. ప్రజలచే ఆలోచింపజేస్తుంది, అవుననిపిస్తుంది ఆయన కథ. ఆయన సినిమాల్లోని కథ ఒకే సమస్యపై దృష్టి కేంద్రీకరిస్తుంది. ఒకేసారి బహుళ సమస్యలు ఉండవు. కాబట్టి సామాన్య ప్రేక్షకులకు సినిమా గురించి ఒక స్పష్టత అనేది ఉంటుంది. కథనం. ఇక స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుకుంటే ఆయన సినిమాలోని ప్రతి సన్నివేశానికి స్వంత గుర్తింపు ఉంటుంది. చిత్రం యొక్క ఉపభాగాన్ని స్పష్టంగా వ్యక్తీకరిస్తుంది. ఆయన సినిమాలోని ఒక చిన్న పాత్ర కూడా విలువల యొక్క ఉన్నత ప్రమాణాలను చూపిస్తుంది. డైలాగ్ మరియు నటన చిత్రం యొక్క స్థాయిని పెంచుతాయి. సినిమాలోని ప్రతి సన్నివేశం చిత్రం యొక్క కేంద్ర ఆలోచనకు మద్దతు ఇస్తుంది. ఆయన తన చివరి మలుపులను ప్రేక్షకులకు ఊహించని విధంగా చేస్తారు. అక్కడ చిత్రంలో శంకరాభరణం సినిమాలో కూడా చివరిగా శంకర శాస్త్రి గారు వారి గండపెండేరాన్ని ఆ బరువు కూడా మోయలేని ఒక చిన్న పిల్లవాడికి స్వయంగా తానే ధరించడం అనేది ఆ సినిమాకే ఒక కొసమెరుపు. ఇప్పుడు ఇంకొన్ని రెండు సన్నివేశాలు చూద్దాం.
వారెవరురా ఓ చతుర నానా త్రివందిత నీకు పరా కేలనయ్య ఓ చతుర నానా త్రివందిత.
దాసు, దాసు,
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు, ఆకలేసిన బాబు అమ్మా అని ఒకలా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన బిడ్డ అమ్మా అని మరొకలాగంటాడు, నిద్రలో ఉలిక్కిపడి లేచిన పాపడు అమ్మా అని మరొక విధంగా అంటాడు. ఒక్కొక్క అనుభూతికి ఒక్కో నిర్దిష్టమైన నాదం ఉంది, శృతి ఉంది, స్వరం ఉంది. ఆ కీర్తనలోని ప్రతి అక్షరం వెనుక ఆర్ద్రత నిండి ఉంది దాసు. తాదాత్మ్యం చెందిన ఒక మహామనిషి గుండె లోతుల్లోంచి తనకు తానే గంగాజలంలా పెల్లుబికిన గీతం అది, రాగం అది. మిడిమిడి జ్ఞానంతో ప్రయోగం పేరిట అమృతతుల్యమైన సంగీతాన్ని అపవిత్రం చేయకయ్యా. మన జాతి గర్వించదగ్గ ఉత్తమోత్తమమైన సంగీతాన్ని అపభ్రంశం చేయి.
రా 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 రా. ఆ.
Hereafter don't be silly, stupid and childish. Music is divine, whether it is Western or Indian. సంగీతానికి భాషా భేదాలు, స్వపర భేదాలు ఉండవు. అది ఒక అనంతమైన అమృతవాణి. ఏ జాతి వాడైనా, ఏ మతం వాడైనా, ఏ దేశం వాడైనా ఆ జీవధారలో దాహం తీర్చుకోవచ్చు. ఒక రకమైన సంగీతం గొప్పదని, మరొక రకమైన సంగీతం అధమమైనదని నిర్ణయించడానికి మనమెవరం? మన ప్రాచీన సంగీతాన్ని, సాంప్రదాయాన్ని అవగాహన చేసుకోకుండా దాన్ని మీరు ఇలా అవహేళన చేయడం మూర్ఖత్వం. మన భారతీయ సంగీతపు ఔన్నత్యాన్ని గుర్తించి విదేశీయుల పుణ్యభూమి మీద ఆ ప్రణవ నాదాన్ని సాధన చేస్తూ ఉంటే, ఈ భూమిలో పుట్టిన బిడ్డలు మీరే మన దేశపు సంగీతాన్ని చులకనగా చూడటం కన్న తల్లిని దూషించడం అంత నేరం, ద్వేషించడం అంత పాపం.
ఈ వీడియో, ఈ స్లైడ్ షో చేసే ప్రయత్నంలో ఈ వీడియోని ఒక 10-15 సార్లు చూస్తుంటామండి. కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా కూడా ఒళ్ళు జలకరిస్తుంది. అంత గొప్ప సన్నివేశం అది, అంత గొప్ప చిత్రీకరణ అది. అయితే ఒక పాశ్చాత్య సంగీతానికి మరియు సాంప్రదాయ సంగీతానికి వేటికవే సాటి అని చెప్పదలచడం ఒక గొప్ప విషయం. అయితే దాన్ని చిత్రీకరించడం అంత అతి క్లిష్టతరమైన కార్యం అది. దాన్ని ఎంతో అద్భుతంగా తెరకెక్కించారు విశ్వనాథ్ గారు. విశ్వనాథ్ గారి సినిమాల్లో సంగీతానికి సాహిత్యానికి ఒక పెద్ద పీఠం వేశారు. పాటలకి బాణి కట్టడం, పాటలని రాయడం ఎంతో గొప్ప కళ. అయితే బాణి చేయించుకోవడం మరియు రాయించుకోవడం కూడా అంతే గొప్ప విషయం. అందులో నిష్ణాతులు విశ్వనాథ్ గారు. విశ్వనాథ్ గారి సినిమాల్లో సంగీతం, దానికి తగిన సాహిత్యం ఒక సన్నివేశాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపెడుతోంది. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేతిగాన రసం పనిహి అన్నారు. అది సంగీతంలోని మాధుర్యాన్ని శిశువులు, పశువులు, పాములు కూడా ఆనందిస్తాయి అని, శాస్త్రీయ సంగీతం ఒక అమృతధార అని దృఢంగా నమ్మారు విశ్వనాథ్ గారు. అలానే తన ప్రతి ఒక్క చిత్రాల్లో అది మనకు కనబడుతోంది, మనం గమనిస్తాం కూడా. పాశ్చాత్య సంగీతం యొక్క పెరుగుతున్న ప్రభావంతో సాంప్రదాయ భారతీయ సంగీతాన్ని విస్మరించడాన్ని శంకరాభరణం హైలైట్ చేస్తుంది. ఈ చిత్రం కర్ణాటక సంగీతం యొక్క గొప్పతనాన్ని, సాంప్రదాయ దక్షిణ భారత సంగీతాన్ని తెలియజేస్తుంది. ఒకటి మచ్చుక్కి చూడాలంటే, నీ బుజ్జి గణపతిని బుజ్జగించి చెబుతున్నా కంచికెళ్ళి పోయేవి కథలన్నీ అని మనకు స్వాతికిరణం సినిమాలో అంటారు, రాశారు. అలా ఈ యొక్క సన్నివేశం, ఈ యొక్క రెండు పాదాలు మన సినిమా సారాంశాన్ని మొత్తాన్ని అంతటిని వివరిస్తుంది. ఆ ప్రతి ఒక్కటి కూడా అంటే ఆ అబ్బాయి చేసిన త్యాగంని మనకు చెప్పాలి అంటే ఈ రెండు పాదాలు మనకు సరిపోతాయి. అలానే ప్రతి ఒక్క సాహిత్యం కూడా, అలానే ఆయన చేసిన సినిమాలు అవన్నీ కూడా వాటిలో రాసిన సాహిత్యం అంతటి కూడా ఏ ఒక్క చిన్న పాదం కూడా ఇది తీసేసి ఇంకొకటి పెట్టుంటే బాగుంటుంది అని మనకు అనిపించదు. అంత గొప్పగా ఉంటుంది ప్రతి ఒక్క సాహిత్యం, దానికి తగ్గట్టుగా ఆ బాణి కూడా.
ఇప్పుడు విశ్వనాథ్ గారు తన చిత్రాలతో ఆ సినిమా నేపథ్యాలు గురించి ఒకసారి చూద్దాము. విశ్వనాథ్ గారు తన చిత్రాలలో భారతీయ సమాజంలో చాలా సామాజిక సమస్యలను తాకి వాటిని సంగీత రూపంలో చూపించారు. ఇందాక విక్రమ్ గారు కూడా అదే దాన్ని స్పృశించారు. తన అన్ని సినిమాల్లో ప్రేమ గురించి స్పృశించారు. స్వయం కృషి సినిమాల్లో చిరంజీవి మరియు విజయశాంతి పాత్రలకి అనుబంధాన్ని అతిమాధుర్యంగా చిత్రీకరించారు. అయితే అలానే ఆయన చేసిన సినిమాలు వాటి నేపథ్యాల గురించి ఇక్కడ మనం చూడొచ్చు. ఇప్పుడు మనం అమాయకత్వం అని తీసుకుంటే స్వాతిముత్యం అని అంటాము. ఇప్పుడు ఆ స్వాతిముత్యం అనే పదము అది ఒక సినిమా పదం కాకుండా ఊరికే మనం మన ఫ్రెండ్స్ ని అనుకుంటానికి ఏరా స్వాతిముత్యంలా చేస్తున్నావు ఏంట్రా అంటాం. అంతగా మనకు అది మనకు గుర్తుండిపోయింది. అలానే ఒక స్నేహం మరియు అపరాధాన్ని గురించి తెలపడానికి సిరివెన్నెల, కళలపై భక్తి గురించి ఇందాకే మనం చూసాం. శంకరాభరణం సినిమాలో శంకర శాస్త్రి అనే ఆ పాత్ర అసలు అది దాని పాత్ర అంటానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. ఆ పాత్ర మనకంతగా జీర్ణించుకుపోయింది. తను ఒక గొప్ప కీర్తనని అట్లా భ్రష్టు పట్టిస్తూ ఉంటే చూడలేకపోతాడు. అది ఆయనకి ఆ కీర్తనపై ఉన్న భక్తి, ఆ సంగీతంపై ఉన్న భక్తి మనకు పైకి కనబడుతోంది. అలా ఇప్పుడు ఒక ప్రేక్షకునిగా మనం చూసినప్పుడు ఆ సినిమా చూసి బయటకు వచ్చేటప్పుడు మనకు కలిగే అనుభూతి అసలు అసామాన్యం. అది చాలా గొప్పగా మేము ఆ టైంలో లేము, కానీ అది నేను నాకు తెలిసి ఒక 27 సంవత్సరాలప్పుడు చూసుంటాను శంకరాభరణం సినిమా. ఒక 3-4 రోజులు నాకు ఆ సినిమా తప్ప ఇంకా వేరే ధ్యాస లేకుండా పోయింది. అంతగా నన్ను తాకింది ఆ సినిమా. చాలా చాలా నచ్చింది అది. సో ఇంకా వేరే నేపథ్యాలు కూడా మనం చాలా విశిష్టమైన నేపథ్యాలు తీసుకొని ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు విశ్వనాథ్ గారు. అందులో కొన్ని ఇవి అసూయ, ఈర్ష అని స్వాతి కిరణంలో ఇందాక మనం అనుకున్నప్పుడు చాలా బాగా చూపించారు. సో ఆయనకు వచ్చిన అవార్డుల గురించి మాట్లాడితే విశ్వనాథ్ గారికి అవార్డు ఇవ్వడం అంటే ఆ అవార్డు యొక్క అర్హతను పెంచడం అనడంలో అతిశయోక్తి లేదు. ఇక ఆయనకి వచ్చిన అవార్డుల గురించి మాట్లాడాల్సి వస్తే భారత ప్రభుత్వం ఆయనకి 1992లో గౌరవ ప్రసిద్ధ పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చి సత్కరించారు. శంకరాభరణానికి గాను 1990లో జాతీయ చలనచిత్ర పురస్కారం లభించింది. ఇక విశ్వనాథ్ గారు గ్రహించిన వేరుకొన్ని అవార్డులు ఇక్కడ మనం స్క్రీన్ పై చూడొచ్చు. విశ్వనాథ్ గారి గురించి చెప్పడానికి మేము చేసిన చిన్న ప్రయత్నం ఇది. ఏమైనా తప్పులుంటే క్షమార్హులం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఇట్లు మీ విశ్వనాథ్ వంశీ.
చాలా బాగుంది, చాలా చక్కగా చేశారు మీరు. మీరు గ్రహించిన ఆ సూక్ష్మమైన విషయాలు కూడా ప్రతి ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్కటే సమస్య తీసుకుని, ఎందుకంటే ప్రేక్షకుణ్ణి ఆల్రెడీ ఇది కొంచెం క్లాసికల్ ఎలిమెంట్స్ టచ్ హెవీగా ఉండే చిత్రాలు కాబట్టి వారివి ఓవర్వెల్మ్ చేయకూడదన్న భావంతో అది సింప్లిఫై చేశారు ఆయన ఫార్ములా అనిపిస్తుంది. చాలా చక్కగా గమనించారు అది. అట్లాగే సంగీతము సాహిత్యం ఈ విషయాల్లో ఆయన ఎప్పుడు శ్రద్ధ తీసుకోవడం, కొంతైనా కల్చరల్ టచ్ ఉండేట్టు చూడడం. ఇప్పుడు సూత్రధారుల్లో కానీ లేదంటే ఇందాక చూపించిన స్వయం కృషిలో కానీ ఆ సాహిత్యం సంగీతం టచ్ అనేది మనకి అన్ని చోట్ల అన్ని సినిమాల్లోనూ అది యూనివర్సల్ గా కనిపిస్తుంది. సో చాలా చక్కగా చెప్పారు, నాకు చాలా నచ్చింది. మిగతా వాళ్ళు ఏమన్నా ఈ ప్రెజెంటేషన్ గురించే కాదు, విశ్వనాథ్ గారి సృజన గురించి, జీవిత విశేషాలు కాకుండా మీరు ఏం చెప్పదలుచుకున్నా మీ స్పందనలో తెలియజేయచ్చు.